మార్కాపురం జిల్లాలో తొలి గణతంత్ర వేడుకలు ప్రజల హృదయాల్లో దేశభక్తి జ్వాలలను నింపాయి. నూతనంగా ఏర్పడిన మార్కాపురం జిల్లాలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఎస్వీకేపీ మైదానంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జాయింట్ కలెక్టర్ పులి శ్రీనివాసులు గారు పోలీసుల గౌరవ వందనం స్వీకరించగా, పెరేడ్, విద్యార్థుల నృత్యాలను అందరినీ ఆకట్టుకున్నాయి. వివిధ రకాల శకటాలతో ప్రజలకు పలు విషయాలను ప్రదర్శన చేశారు. MP Magunta Srinivasa Reddy, MLA Kandula Narayana Reddy, Kanigiri MLA Ugra Narasimha Reddy, TDP incharge Vaipalem erection బాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని గణతంత్ర వేడుకలు వీక్షించారు. పెద్ద ఎత్తున విద్యార్థులు, ప్రజలు పాల్గొన్నారు.
ప్రతి ఊరి నుండి సైన్యం, ప్రతి ఊరి నుండి సైన్యం. కార్మికులన్నా మా వాళ్ళే, కర్షకులన్నా మా మోతల జిల్లా. ఈ జిల్లా వేదికగా జరుగుతున్నటువంటి గణతంత్ర వేడుకల్లో గౌరవ వందనాన్ని స్వీకరించి ఉద్వేగభరితంగా ఆనంద బాష్పాలను రాల్చాల్సినటువంటి ఈనాడు మనకు ఈ ఘనత సాధించి పెట్టినటువంటి ప్రజానీకానికి, ప్రజాప్రతినిధులకి జోహార్.
ఆరోగ్య శాఖ శకటం వేదిక దగ్గరికి వస్తోంది, మన కనువిందు చేస్తోంది. ప్రభుత్వం ఆరోగ్య శాఖ ద్వారా మహిళా శిశు సంక్షేమం కోసం, అంటువ్యాధుల నివారణ కోసం, సీజనల్ వ్యాధుల నివారణ కోసం, ఇంకా గర్భస్థ శిశువుల యొక్క ఆరోగ్యం కోసం, మహిళల ఆరోగ్యం కోసం ఉంది.
ఆరోగ్యమే మహాభాగ్యం. ఆవాసం, ఆనందం, ఆరోగ్యం. ఇది కదా మనం కోరుకుంది. మన నాయకుల శ్రమకు ఈ రోజు కదా మనం అందరం. తర్వాత పల్లె సీమలే పట్టుకొమ్మలు, ప్రగతికి చిహ్నాలు అని నమ్మి పల్లె ప్రగతికి ప్రతీకగా పంచాయతీల శాఖ యొక్క ప్రధాన ఉద్దేశం స్వచ్ఛ పంచాయతీ, స్వర్ణ పంచాయతీ, స్థిరమైన గ్రామ పంచాయతీ. ఇంటి దగ్గరే తడి చెత్త, పొడి చెత్తగా వేరు చేయడం కార్యక్రమంలో సమాజం మొత్తం భాగస్వామ్యం వహించి శుభ్రత, అభివృద్ధి సాధ్యమవుతుందనేటువంటి సందేశాన్ని మన ముందు తీసుకొచ్చినటువంటి పారిశుద్ధ్య కార్మిక సేవ భాగంలో స్వర్ణ పంచాయతీ భావన ప్రతిబింబిస్తూ గ్రామ పంచాయతీల్లో అమలవుతున్నటువంటి నగదు రహిత ఆన్లైన్ ద్వారా, అలాగే ద్వారా ఆస్తి హక్కుల ప్రగతికి ప్రతీకగా నిలిచినటువంటి ప్రజల్లో స్పష్టమైనటువంటి అవగాహన.
వాటర్ షెడ్ పథకం ఒక ఒడిసి పట్టుకుని కందకాలు, కుంటలు, చెక్ డ్యాంలు, అమృత సరోవరాలు ఇలాంటివన్నీ కూడా నిర్మిస్తూ తద్వారా పరిగెత్తేటువంటి వాటర్ షెడ్ పథకాన్ని కూడా ఈ శకటం ఇక్కడ కొండ చర్యల్లో కొండ చర్యల మీద పడినటువంటి వర్షాన్ని మొత్తాన్ని కూడా ఒడిసి పట్టుకొని భూగర్భ జలాలుగా మార్చేటువంటి గొప్ప పథకాన్ని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తోంది. దీన్ని వివరిస్తూ ఇక్కడ కొండలు, అక్కడ కాలువలు, పండ్ల తోటలు వీటన్నిటి కూడా
చేస్తున్నటువంటి శాఖ 150 రూపాయలకే పశువులకు కావలసిన పంపిణీ చేయడం, ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా అర్హులైన పశువులు, చిన్న జీవాలు రోగాల బారిన పడకుండా, పడి మరణించకుండా పశు బీమా ద్వారా రైతులకు బీమా కల్పించడం.
ఆర్టీసీ శకటం పోరాటంతో ముందు చేస్తోంది.
జాతి పతాకం తొటి దారల నొత్తుకొని పులిపయ్యల మా చక్రపాణి బాబు తక్కిట్ట తగ ధన్ను తక్కిట్ట తగ ధన్ను తక్కిట్ట. ఇక్కడ కానీ, ఇక్కడ కానీ త్వరగా హాయ్ కిట్ట తక్కిట్ట.
ప్రాసెసింగ్ ద్వారా విలువలు జోడించి ఉద్యానవన పంటల్ని రక్షించేటువంటి దిశగా అనేక అంశాలను పోగు చేస్తూ ఉద్యానవన శాఖ శకటాన్ని తయారు చేసింది. ఉద్యానవన శాఖ శకటం కూడా మన కనువిందు చేస్తోంది. మూడవ అంశంగా వెనకనే విద్యాశాఖ శకటం వస్తోంది. విద్యాశాఖ శకటం గురించి ప్రధానోపాధ్యాయులు చంద్రశేఖర్ రెడ్డి గారు వివరిస్తున్నారు.
77వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని రైతన్న సేవలో మన మంచి ప్రభుత్వం. ఇక తదుపరి వేదికను
సాగు ఎక్కువగా జరుగుతోంది. మన వెలుగొండ ప్రాజెక్టు పూర్తయిన తర్వాత మరింత ఉద్యానవనం ఇక్కడ ఏర్పడి ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి.
పిల్లలు కేరింతలు కొట్టాలి సార్.
ఏ బిడ్డ కూడా చదువు మధ్యలో మానివేయకూడదు అనే ఉద్దేశంతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, ప్రతి పిల్లవాడికి 15,000 వంతున తల్లికి వందనం ద్వారా విద్యను అందించాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. పోషకాహారం కలిగినటువంటి మంచి భోజనాన్ని పిల్లవాడికి అందించాలని చెప్పి డొక్కా సీతమ్మ గారి పేరుతోటి సన్నబియ్యం, నాణ్యమైనటువంటి సన్నబియ్యం చరిత్రలో మొట్టమొదటిసారిగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు అందిస్తూ ఉంది. అలాగే దాదాపు 2000 పైచిలుకు కలిగినటువంటి విద్యా కిట్ల
గ్రామీణాభివృద్ధి సంస్థ ద్వారా జరుగుతున్నటువంటి నిర్మూలనలో భాగంగా మార్కాపురం జిల్లాలో 21 మండలాలకి 832 గ్రామ సంఘాలకు గాను 2,31,510 మంది మహిళలతో 23,000 ఎంటర్ప్రెన్యూర్షిప్, అలాగే మన కొత్త పద్ధతులు అవలంబిస్తూ ఆరోగ్యాన్ని, మహిళల సాధికారాన్ని మొత్తాన్ని కాపాడడం మనకు తెలియజేస్తోంది. దీని తర్వాత మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్, ఆరోగ్య శాఖ యొక్క శకటం వస్తోంది. ఆరోగ్య శాఖ శకటాన్ని కూడా
కేంద్రాల ద్వారా ప్రజలకు వైద్య సేవలు అందించడం జరుగుతున్నది. రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం RBSK ఈ కార్యక్రమంలో 5 పరీక్షించడం జరుగుతున్నది. జిల్లాలోని 1,18,109 మంది 872.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, చిన్నారులకు శుభాశీస్సులు. దేశ స్వాతంత్ర్యం కోసం ఎనలేని త్యాగాలు చేసిన స్వాతంత్ర సమరయోధులకు, భారత రాజ్యాంగాన్ని రూపొందించిన రాజ్యాంగ నిర్మాతలకు ఈ సందర్భంగా నా నమస్కారములు. 1947 ఆగస్టు 15న భారతదేశం స్వాతంత్ర్యాన్ని పొందింది. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారితో పాటు అనేక మహనీయుల మేధావుల కృషి ఫలితంగా భారత రాజ్యాంగం రూపుదిద్దుకుంది. 1950 జనవరి 26 నుండి రాజ్యాంగం అమల్లోకి వచ్చి భారతదేశం సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించింది. మార్కాపుర ప్రాంత ప్రజల చిరకాల కోరిక మేరకు 28/12/2025న ప్రకాశం జిల్లాలోని 4 నియోజకవర్గాలు 21 మండలాలను విడదీసి గజెట్ నంబర్ 230 ప్రకారం నూతన మార్కాపురం జిల్లా ఆవిర్భవించింది. వికసిత్ భారత్ 2047లో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వర్ణాంధ్ర 2047 లక్ష్యంతో వ్యవసాయ, పరిశ్రమలు, సర్వీస్ రంగాల్లో
అందరికీ నమస్కారం. మార్కాపురం జిల్లా వాసులందరికీ కూడా హృదయపూర్వకంగా రిపబ్లిక్ డే యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మొట్టమొదటిసారిగా మార్కాపురంలో ఏర్పాటు చేసినటువంటి రిపబ్లిక్ డే ఉత్సవాలని అధికారులు, ప్రజలు అందరూ కూడా పాల్గొని ఎంతో అంగరంగ వైభవంగా, బ్రహ్మాండంగా సక్సెస్ చేశారు. సక్సెస్ చేసినటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఒక చరిత్ర అనేది ఈరోజు మన ప్రజలందరం కలిసి సృష్టించుకున్నాం. ఆ చరిత్రని తిరగరాసుకునే విధంగా, ఆ చరిత్రను నిలబడిపోయే విధంగా మన జిల్లాను అభివృద్ధి పరచుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. మన యువతకు మనం ఆదర్శంగా నిలబడదాం. మన జిల్లాను మనం అభివృద్ధి చేసి మన యువతకి ఒక మార్గదర్శకంగా నిలబడి ఒక మార్గాన్ని చూపిద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.